నమస్తే, welcome to our channel. Y C P అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిన్న పులివెందుల, అదేవిధంగా ఒంటిమిట్ట వంటి ప్రాంతాల్లో జరిగినటువంటి జెడ్పీటీసీ ఎన్నికల గురించి ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి కూటమి ప్రభుత్వం పైన, చంద్రబాబు నాయుడు గారి పైన కీలక కామెంట్స్ చేశారు. మరి ఈ కామెంట్స్ సమంజసమేనా? నిజంగానే టీడీపీ భారీ రిగ్గింగ్కి పాల్పడిందా? దౌ దౌర్జన్యకాండను సృష్టించిందా? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ మాణిక్యం గారు. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
నిన్న పులివెందుల్లో జరిగినటువంటి జెడ్పీటీసీ ఎన్నికల గురించి జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో కొన్ని కీలక కామెంట్స్ చేశారు సార్. టీడీపీ భారీ రిగ్గింగ్కి పాల్పడింది, దౌర్జన్య కాండను సృష్టించింది, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసింది అని చెప్పి ఆయన అన్నారు. ఆయన వ్యాఖ్యల్లోనే అసలు ఏం మాట్లాడారో కొన్ని విందాం సార్.
అయ్యా చంద్రబాబు, నీకు ప్రజలు ఓటేస్తారని నమ్మకం ఉన్నప్పుడు, నువ్వు నిజంగానే మంచి చేశావు అని చెప్పి నిజంగా నువ్వు అనుకుంటే ఎందుకు ఇవన్నీ చేయాలా? నువ్వు ప్రజలకు మంచి చేయలేదని నీకు తెలుసు కాబట్టి, ప్రజలు నీకు ఓటు వెయ్యరు అని నీకు తెలుసు కాబట్టి, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నిక జరిగితే నీకు ఓట్లు పడవు అని నీకు తెలుసు కాబట్టి ఈ స్థాయిలో దౌర్జన్యానికి దిగుతా ఉండవు.
ప్రజాస్వామ్యపరంగా ఎన్నికలు జరిగితే చంద్రబాబు నాయుడు గారు గెలవరని చెప్పి ఈ విధంగా దౌర్జన్యాన్ని సృష్టించారని ఆయన అంటున్నారు. నిజంగానే పులివెందుల్లో నిన్న ఇటువంటి సంఘటనలు జరిగాయా? ఏమంటారు?
రైట్, అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్లో ఆయన అంటే ఫస్ట్ పులివెందుల్లో మీరు అన్నట్టుగా ఒంటిమిట్టలో రెండు ప్రాంతాల్లో జెడ్పీటీసీ ఉప ఎన్నిక జరిగింది. అక్కడ చాలా ప్రజాస్వామ్యబద్ధంగా రీజనబుల్గా పోలీసు వారి పహారాలో అంటే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు వారు ఉన్నారు. అక్కడ ఎన్నిక నిర్వహించే ప్రయత్నం చేశారు. అయితే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఆదేశాలతోటి వైఎస్ అవినాష్ రెడ్డి కావచ్చు, మిగతా సైన్యం అంతా కూడా చివరికి పోలీసులు కూడా భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నం చేశారు. అయితే పోలీసులు ఒకానొక సందర్భంలో కంట్రోల్ చేయడం కష్టమైపోయింది. అంటే వైసీపీ మూకలు వాళ్ళ పోలీసుల మీద పడి వాళ్ళను కూడా కొట్టే ప్రయత్నం చేశారు. క్లియర్ కట్గా జరిగింది అది. అప్పుడు ఒక డిఎస్పీ గారు మురళీనాయక్, ఆయన నిజంగా పోలీస్ అంటే నాలుగో సింహం అంటారు కదా, అక్కడ సిచ్యువేషన్ గమనించి వాళ్ళ ప్రాణాలు కాపాడుకునే క్రమంలో భయపడకుండా ఒక సింహంలా గర్జించాడు. మీరు తాగి మాట్లాడుతున్నారు, ఇక్కడ ఉంది యూనిఫామ్, పిచ్చి పిచ్చికి మాట్లాడితే కాల్చిపడేస్తానని చెప్పారు. అంటే పరిస్థితి ఏ స్థాయిలో అక్కడ చేజారిపోయే విధంగా ఉంది. అంటే ఇంత రచ్చ ఎందుకు చేయాలి అని అంటే కనుక గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి అక్కడ ప్రజాస్వామ్యం గురించి మాట్లాడే జగన్మోహన్ రెడ్డి కావచ్చు, అవినాష్ రెడ్డి కావచ్చు, వీళ్ళు ప్రజాస్వామ్యాన్ని హరణం చేసి కూని చేసి వాళ్ళు అన్నట్టుగానే నిజంగా మానభంగం చేసే విధంగా తయారైంది వాళ్ళే. అంటే ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు ద్వారా ప్రజాప్రతినిధులు ఎన్నుకుంటారు. కానీ ఆ ఎన్నుకోకుండా ఏకగ్రీవంగా ఎనామనస్ చేసింది జగన్ గారు, వాళ్ళ నాన్నగారు, వాళ్ళ తాతగారు. ఆ విధంగా ఆ సామ్రాజ్యాన్ని ప్రజాస్వామ్యబద్ధంగా ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం దాన్ని బ్రేక్ చేస్తూ ప్రజలకు స్వేచ్ఛనివ్వాలి. ఇక రెండు రోజుల్లో మనకి స్వాతంత్ర దినోత్సవం మనం జరుపుకోబోతున్నాం, ఈరోజు పదమూడో తారీఖు. కానీ అలాగ ప్రజాస్వామ్యబద్ధంగా మాది మంచి ప్రభుత్వం అని చెప్పుకొని వాళ్ళు ఆ విధంగా ప్రజలను మెప్పించే ప్రయత్నంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడుదనే ఉద్దేశంలో ఆ ఓటింగ్ సవ్యంగా సరళంగా జరిగే ప్రయత్నం చేస్తే ఆ ఫ్రస్ట్రేషన్ తోటి ఇప్పుడు మీరు వినిపించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యలు ఆయన సహనం కోల్పోయి ఎప్పుడూ సజ్జల రామకృష్ణారెడ్డి ఇచ్చిన స్క్రిప్ట్ని చదివి చూసి నింపాదిగా సెటైర్గా సెటైర్లు వేస్తూ మాట్లాడే జగన్మోహన్ రెడ్డి గారు వితౌట్ స్క్రిప్ట్ తన ఫ్రస్ట్రేషన్ మొత్తం కూడా బయటపెట్టాడు ఆ వీడియోలో. ఆయన ప్రెస్ మీట్ నేను చూశా. కానీ అంత నీచంగా మాట్లాడాడో, ప్రజాస్వామ్యాన్ని నిజంగా హననం చేశారు. ఎప్పుడు ముప్పై ఏళ్ళు ముప్పై ఐదేళ్ళు వాళ్ళు చేశారు. ఇప్పుడు ప్రజాస్వామ్యబద్ధంగా ఓటింగ్ జరిగితే తట్టుకోలేక అవినాష్ రెడ్డి కావచ్చు, రాచం మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి కావచ్చు, పోలీసుల్ని పోస్ట్ మ్యాన్ ఉద్యోగం చేయిస్తా, మీ కాకి యూనిఫామ్ అందుకే ఉపయోగపడద్ది అని ఎంత ధైర్యం అంటే ప్రజల్ని ఆకర్షించాలి, ప్రజల యొక్క మన్ననలు పొందాలి, ప్రజలే దేవుళ్ళు అంటారు. అలాంటి సిచ్యువేషన్లో ప్రజల్ని మచ్చిక చేసుకునే ప్రయత్నం ఉండాలి. కానీ మేము అంతకుముందు చూస్తే రప్ప రప్ప అన్నారు. అంటే ఈ విధమైనటువంటి బెదిరింపు వాక్యాలతోటి రౌడీ వ్యాఖ్యల్లాగా అంటే ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ ఇష్టానుసారంగా బరిదెగించి మాట్లాడేటువంటి మాటలని ఈయన వెనకేసుకొస్తూ,
సార్, మీరేమో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పులివెందుల్లో ముప్పై ఏళ్ళుగా ఏదైతే అరాచక పాలన సాగుతుందో ఇప్పుడు ప్రజాస్వామ్యంగా ఎన్నికలు జరుగుతున్నాయి అంటున్నారు. కానీ జ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పదిహేడులో కూడా నంద్యాలలో ఆయన మాటల్లోనే వినిపిస్తుంది.
రెండు వేల పదిహేడులో కూడా మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, నంద్యాల బై ఎలక్షన్స్ జరిగినాయి. కరెక్ట్గా రెండు వేల పంతొమ్మిది జనరల్ ఎలక్షన్స్కు వన్ అండ్ హాఫ్ ఇయర్ ముందు, నా పాదయాత్ర స్టార్ట్ కాక మునుపు నంద్యాల బై ఎలక్షన్స్ జరిగినాయి. అప్పుడు కూడా ఇదే మాదిరిగానే నంద్యాల బై ఎలక్షన్స్ కూడా మైక్రో మేనేజ్మెంట్ చేసినారు. చేసి ఇరవై ఏడు వేలతో గెలిచినారు. గెలిచి ఓ సంకలు గుద్దుకున్నారు. ఓ ఇరవై ఏడు వేలు గెలిచినా వైఎస్ఆర్సీపీ పని అయిపోయింది, తెలుగుదేశం పార్టీ పాయింట్గా ఉంది, ఓ ఓ ఓ బ్రహ్మాండంగా ఉంది అని అందరితో నన్ను తిట్టించినారు, వైఎస్ఆర్సీపీని తిట్టించినారు, తెలుగుదేశం పార్టీ బ్రహ్మాండంగా ఉందన్నారు. కరెక్ట్గా వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత అదే నంద్యాలలోనే ముప్పై ఏడు ముప్పై ఐదు వేలతో గెలిచినాం వైఎస్ఆర్సీపీ. రాష్ట్ర వ్యాప్తంగా కూడా చంద్రబాబు నాయుడు భూస్థాపితం చేసినారు ప్రజలంతా.
రెండు వేల పదిహేడులో ఈ విధంగానే దౌర్జన్యకాండ సృష్టించి గెలిచింది టీడీపీ. మరి సంవత్సరంన్నర తర్వాత చంద్రబాబు నాయుడు గారిని టీడీపీని భూస్థాపితం చేశామని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. ఏది నమ్మాలంటారు?
అంటే ఆయన నోరు తెరిస్తే అబద్ధం ఆడతారు, నేను ప్రూవ్ కూడా చేస్తా. రెండు వేల పదిహేడులో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పరిపాలనలో, రెండు వేల పంతొమ్మిదిలో ఈయన అధికారంలోకి వచ్చారు. ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ స్థానిక సంస్థల ఎన్నికల్లో, మున్సిపాలిటీ ఎన్నికల్లో మనం చూసాం ఎంత మారణహోమం జరిగిందో. రీసెంట్గా తుర్కా కిషోర్ పేరు మీరు వినే వినేమంటారు. అంటే బోరుగడ్డని మించినటువంటి వ్యక్తిని కూడా మనం వార్తలు చూసాం. ఆ వ్యక్తి మాచర్లలో స్వైర విహారం చేస్తూ అప్పుడు అక్కడ అరాచకాలని అడ్డుకట్టేసే విధంగా, అంటే పోలీసు వారి కంప్లైంట్ ఇవ్వాలని చెప్పేసి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, అప్పటి ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు గారు, అలాగే ఎమ్మెల్సీ బుద్ధ వెంకన్న గారు, వీళ్ళిద్దరు కూడా వెహికల్లో మామూలుగా వస్తే, అంటే ప్రజాస్వామ్యబద్ధంగానే ఉంటుంది అనుకుని వచ్చారు పాపం. వస్తే వాళ్ళ మీద ఎంత పాశవికంగా రౌడీజం చేసి వాళ్ళని ఒక పెద్ద సర్వీ బాత్ అంటారు దాన్ని, ఆ కర్రతో ఇట్లా పొడిసి పొడిసి, ఒక లాయర్కి అయితే వాళ్ళతో పాటు ఒక హైకోర్టు అడ్వకేట్ కూడా వచ్చారు. ఆయనకి ఇక్కడ కణత దగ్గర తల దగ్గర పగిలిపోయి ప్రాణాపాయ స్థితిలో అయ్యారు. అంత అరాచకం సృష్టిస్తే ఎవరైతే అభ్యర్థులు ఉంటారో వాళ్ళ నామినేషన్ పత్రాలు చించేసి, ఇది స్టేట్ వైడ్కి మొత్తం, అంటే పల్నాడు అనేది ఒక ఎగ్జాంపుల్ తీసుకున్నాను నేను అక్కడ, అంటే నేను పల్నాడు సంబంధించినటువంటి వ్యక్తిని కాబట్టి అక్కడ నామినేషన్ పత్రాలు చించేసి ఎవరైతే ఎంఆర్ఓ ఆఫీసులో నామినేషన్ కోసం వచ్చినటువంటి ప్రజాప్రతినిధులను కూడా కొట్టి కార్లు పగలకొట్టి గాయపరిచినటువంటి నేపథ్యం ఉంది. అంటే ఇంత అరాచకం సృష్టించిన తర్వాత ఆ తుర్కా కిషోర్ అనే అతనికి ఏం ఇచ్చారు తెలుసా? మున్సిపల్ చైర్మన్ ఇచ్చారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి బాగా ఇష్టం, నీళ్ళ రామకృష్ణారెడ్డి గారికి మంచి ప్రధాన అనుచరుడు అన్న విషయం అందరికీ తెలుసు. అతనికి మున్సిపల్ చైర్మన్ ఇచ్చారు. మరి అప్పుడేమన్నారు జగన్మోహన్ రెడ్డి గారిని? అంటే ఆయన అబద్ధాలు చెప్తున్నారని చెప్పా కదా, దానికి ప్రూఫ్స్ అన్నమాట ఇవన్నీ కూడా. అంటే జగన్మోహన్ రెడ్డి గారు నోరు తెరిస్తే అరాచకం, అబద్ధాలు, అంటే రప్ప రప్పని అంటారు. ఆయన రప్ప రప్ప డైలాగ్ మనం కొట్టారు. ఇది మా పార్టీ పాలసీ కాదు, మీరు అలా అనకూడదు, ఇలా అంటే మా పార్టీకి భంగం కలుగుద్ది, నేను చాలా శాంతి కాముకుని, నేను చాలా కరుణామయుణ్ణి అని చెప్పాల్సిన జగన్మోహన్ రెడ్డి గారు మంచిదే అన్నాడు ఆయన. అంటే రప్ప రప్ప నరుకుతామంటే మంచిదే సినిమా డైలాగు అంటే మంచిదే అన్నాడంటే ఇతని వ్యక్తిత్వం ఏంటి?
అంటే ఇప్పుడు మరి అటువంటి డైలాగులను అన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్ చేసి సినిమా డైలాగులే అని చెప్పి ఇప్పుడు మరి పులివెందుల ఉప ఎన్నిక వచ్చేసరికి మాత్రం టీడీపీ దౌర్జన్యకాండ చేస్తుంది, టీడీపీ రౌడీ మూకలందరూ కూడా వైసీపీ కార్యకర్తలను కానివ్వండి, వైసీపీ ఇన్ఛార్జీలను కానివ్వండి, బూతుల్లో కూడా వెళ్ళనీయట్లేదు అంటున్నారు. ఏ విధంగా చూడాలంటారు?
ఇది వాస్తవం ఏంటంటే రిగ్గింగ్ జరగకుండా జరిగింది. అంటే ప్రభుత్వం ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి వీళ్ళకి పవర్ ఉంది కనుక అక్కడ అరాచకం జరగకూడదు, ఎంత జగన్మోహన్ రెడ్డి గారి అడ్డ అయినప్పటికి కూడా ప్రజాస్వామ్యయుతంగా జరగాలని చెప్పేసి పోలీసు వారికి అక్కడున్న అధికారులకి ఆదేశాలు జారీ చేసి అక్కడ సవ్యంగా, అంటే వాళ్ళు రిగ్గింగ్ చేసుకునేయకుండా అసలు ఎన్నిక పెట్టడమే వాళ్ళకి నచ్చదనమాట. అంటే ఏకగ్రీవంగా రిగ్గింగ్ చేసుకొని మనం చూసాం ఎమ్మెల్సీ ఎన్నికల్లో, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో గతంలో వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఏం జరిగింది, ఒక సెవెంత్ క్లాస్ మహిళ ఓటేయడానికి క్యూలో ఉంది. అట్లా చాలామంది ఉన్నారు. మీడియా అన్ని మీడియాలో మనం చూసాం. మైకి పెట్టి మీరు ఏం చదువుకున్నారో అడిగినప్పుడు సెవెంత్ క్లాస్ అని చెప్పింది. అంటే వాస్తవానికి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు అంటే డిగ్రీ డిగ్రీ అయిపోవాలి కదా, గ్రాడ్యుయేట్ అయి ఉండాలి కదా. అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరూ తీసుకొచ్చి అటు మద్రాసు రాష్ట్రం నుంచి కూడా, తిరుపతి నుంచి ఇట్లా రకరకాలుగా తీసుకొచ్చి వాళ్ళు ఎన్నికలను పరిహాసం చేస్తూ ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ బిహేవ్ చేసి ఈరోజు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడడం, అసలు భూస్థాపితం చేశారని మాట్లాడడం
జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని నేను డైరెక్ట్గా అడుగుతున్నా, సవాల్ విసురుతున్నా, పోలింగ్ జరిగినటువంటి బూత్లో సీసీ ఫుటేజ్ ఇవ్వగలరా అని చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నారు. అసలు ఎన్నికలు నిర్వహించేది ఈసీ కదా, ఆయనకి ఏమైనా డౌట్ ఉంటే ఈసీని అడగాలి కదా. చంద్రబాబు నాయుడు గారిని ప్రభుత్వాన్ని అడగడాన్ని ఏ విధంగా చూడాలి?
అంటే ఆ మాత్రం మనకి నాలెడ్జ్ ఉంటే జగనన్న ఎలా అవుతారని చాలామంది అంటూ ఉంటారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు అత్యుత్తమ ఉందనుకోండి, అతి ఉత్తమ అని అంటే నాకు నేను degree inter first class, tenth first class, degree first class అని తన గురించి తను అతిశయంగా చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి గారు కనీసం ఆ పదాలు కూడా ఎలా మాట్లాడాలో ఆయనకి చేత కాదు. తర్వాత చంద్రబాబు నాయుడు గారిని ఆయన వయసుకు కూడా గౌరవించకుండా ఒక మాజీ ముఖ్యమంత్రిగా, అంతకుముందు ఈయన అధికారంలో ఉన్నప్పుడు కూడా ఆయన మూడు సార్లు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి, తండ్రి సమానుడు, తండ్రికి స్నేహితుడు కూడా. రాజకీయ సద్విమర్శ చేయొచ్చు, కానీ ఇష్టానుసారంగా ఆయన మీద చాలా నీచంగా అంటే కాల్చిపడేయాలని కూడా ఒకసారి అన్నాడు ఆయన్ని. అలాగే నిన్ను బొంద పెడతారని చెప్పి, అంటే ఒక మనిషిని గౌరవించేటువంటి ఆ సెన్స్ ఆయనకు లేదు. అంటే ఒక క్రమశిక్షణ అనేది ఆయనకు లేదనమాట. మీకు ఒక గుర్తు తీసుకురావాలంటే ఇప్పుడు ఆయనంటే భయపడి, ఆయన సైన్యం అంటే ఆయన మోకంటే భయపడి సొంత చెల్లెళ్ళు దూరమైన పరిస్థితి, సొంత తల్లి కూడా ప్రాణభయంతో షర్మిల గారి దగ్గర ఉన్న పరిస్థితి. అంటే నీ దగ్గరికి రావాలంటే నీ చెల్లెళ్ళు నీ తల్లి భయపడుతున్నారంటే నీది ఎలాంటి వ్యక్తిత్వం అర్థం చేసుకోవాలి. రీసెంట్గా మనం సునీత గారి వ్యాఖ్య చూసాం. నేను పులివెందుల ఎలక్షన్ టైంలో వస్తూ ఉంటే మా అమ్మ, అమ్మ నీకు ప్రాణహాని ఉంది, నువ్వు రావద్దని చెప్పి చెప్పిన నేపథ్యం, సెక్యూరిటీతో ఆవిడ వచ్చారు. అంటే సొంత చెల్లెళ్ళు, బాబాయ్ కూతురు, ఆవిడ కూడా నీకు భయపడిందంటే నీ యొక్క అడ్డాలో నీ జనాలు ఏం చేస్తారో, నీ మూక ఏం చేస్తారో అని చెప్పేసి సొంత కుటుంబ సభ్యులు, రక్త సంబంధికులే భయపడుతున్న దరిమిల మరి నువ్వు ఈ విధంగా రాజ్యాంగం గురించి మాట్లాడడం, ప్రజాస్వామ్యం గురించి మాట్లాడడం హాస్యాస్పదం కాదా? మనం ఒకటి గమనించాలి, వివేకానంద రెడ్డి గారిని అతి కిరాతకంగా ఎవరు చంపారో అందరూ తెలుసు, నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లా. అయితే ఆ ఉద్దేశంతో అక్కడ ప్రజలు ఓటింగ్ జరిగితే ఎవరైతే గూగుల్ టేక్అవుట్ ఎవరి వైపు చూపించిందో, ఎవరైతే ముద్దాయిగా ముద్దాయిలుగా ఉన్నారో వాళ్ళు ఈ ఎన్నికల సరళిని పర్యవేక్షిస్తుంటే ప్రజలు ఓటింగ్ జరిగితే మేము వివేకానంద రెడ్డి గారిని ఇది చేసిన సంగతి తెలిసిపోద్దని చెప్పి వాళ్ళు భయపడిపోయి రిగ్గింగ్ చేయాల్సిన ప్రయత్నం చేశారు, చేసే ప్రయత్నం చేశారు. కానీ దాన్ని ప్రజలకు స్వేచ్ఛనివ్వాలి, ఈ స్వతంత్ర భారతంలో ప్రజలు స్వేచ్ఛగా ఓటేయాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు రిగ్గింగ్ చేయకుండా అడ్డుకున్నందుకు ఆ కక్షతో, ఆ ఫ్రస్ట్రేషన్తో జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డి, రాచమల్లు లాంటి వ్యక్తులు అవాకులు చవాకులు పేలుస్తూ మేము ఓడిపోతున్నామని ఓటమిని వాళ్ళు క్లియర్ కట్గా అంగీకరించారు. ఎలా అంటే ఎంపీ అవినాష్ రెడ్డి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, జరగాల్సిన నష్టం జరిగిపోయింది అని వాళ్ళ ఓటమిని ఇండైరెక్ట్గా ఒప్పుకున్నాడు. సో చరిత్రలో కనీవిని ఎరగని రీతిలో ఈ ఓటింగ్ ప్రజాస్వామ్యబద్ధంగా జరిగింది. ఒక రకంగా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయంటే గతంలో వాళ్ళు చేసింది మంచిదేనా? సో వీళ్ళు ప్రజాస్వామ్యబద్ధంగా వెళ్ళేటప్పుడు రౌడీ మూకలు ఎగబడుతున్నప్పుడు కంట్రోల్ చేసిన పరిస్థితి వాస్తవం. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వయసుకు కూడా రెస్పెక్ట్ చేయకుండా ప్రస్తుతం గవర్నమెంట్లో ఆయన గవర్నమెంట్ అధినేత, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని ఈ విధంగా ఇప్పటికి కూడా ఆయన్ని ఈ విధంగా బెదిరింపు ధోరణి, అసభ్య పదజాలంతో ఆయన్ని విమర్శించడం అతన్ని విజ్ఞతకే వదిలేస్తున్నాం.
మరి జగన్మోహన్ రెడ్డి అదేవిధంగా అవినాష్ రెడ్డి వీళ్ళందరూ కూడా ఓటమిని డైరెక్ట్గా అంగీకరించారని, మరి ఓటమిని తట్టుకోలేక జగన్మోహన్ రెడ్డి ఇటువంటి విమర్శలు చేస్తున్నారని, మరి తల్లికి చెల్లికి ప్రొటెక్షన్ ఇవ్వని జగన్మోహన్ రెడ్డి ప్రజాస్వామ్యం గురించి మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందని మాణిక్యం గారు అంటున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.